నమస్తే, welcome to our channel. Visakhapatnam railway zone ఏర్పడడం అనేది ఆ ప్రాంతవాసుల దశాబ్దాల నాటి కల. రైల్వే జోన్ అయ్యేందుకు visakhaకు అన్ని అర్హతలు ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా చొరవ చూపలేదు. తాజాగా కూటమి ప్రభుత్వం చొరవ, కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉత్తరాంధ్రకు చెందిన కీలక నేత రామ్మోహన్ నాయుడు ఉండడంతో Visakha railway zone పనులు ఊపందుకున్నాయి. తాజాగా రామ్మోహన్ నాయుడు దీనికి సంబంధించి కీలకమైన ప్రకటన చేశారు. visakhapatnam కేంద్రంగా ఏర్పడే దక్షిణ కోస్తా రైల్వే జోన్కు సంబంధించిన ఆఫీసులకు త్వరలోనే శంకుస్థాపన జరుగుతుందని రామ్మోహన్ నాయుడు సోమవారం స్పష్టం చేశారు. ఇక visakhapatnam Raipur మధ్య నడిచే కొత్త వందే భారత్ రైలును visakhapatnamలో రామ్మోహన్ నాయుడు సోమవారం జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వే జోన్కు సంబంధించి గతంలో నెలకొన్న భూ సమస్యలు ఇప్పుడు పరిష్కారమయ్యాయని, రైల్వేకు ఆ స్థలం అప్పగించేశామని తెలిపారు. త్వరలోనే జోన్ కార్యాలయాల నిర్మాణ పనులు ప్రారంభించాలని రైల్వే మంత్రికి విజ్ఞప్తి చేశామని అన్నారు. బహుశా దసరా లేదా దీపావళి మధ్యలో ముహూర్తం చూసుకుని భవనాల శంకుస్థాపన చేస్తామని రైల్వే మంత్రి చెప్పినట్లుగా రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలను కలిపేలా వందే భారత్ను నడపడం ఉత్తరాంధ్ర ప్రజలకు చాలా ఉపయోగకరమని కేంద్ర మంత్రి వెల్లడించారు. అనంతరం వందే భారత్ ట్రైన్లో రామ్మోహన్ నాయుడు కొంత దూరం ప్రయాణించారు. ఎంపీలు శ్రీభరత్, బాబురావు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావులు, ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, గణబాబు, డిఆర్ఎం సౌరభ్ ప్రసాద్ తదితరులు ఇందులో పాల్గొన్నారు. ఇక ఉత్తరాంధ్ర వాసులు డిమాండ్కు తగ్గట్టుగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున కేంద్ర ప్రభుత్వం visakha కేంద్రంగా రైల్వే జోన్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. విజయవాడ, గుంటూరు, గుంతకల్ రైల్వే డివిజన్లు ఇందులో భాగంగా ఉంటాయి. అయితే జోన్ హెడ్ క్వార్టర్ నిర్మాణం కోసం అప్పటి జగన్ సర్కార్ ప్రభుత్వం భూములను కేటాయించింది. ముడసర్లోవా దగ్గర యాభై రెండు ఎకరాలను రైల్వే శాఖకు జిల్లా యంత్రాంగం అప్పగించింది. కానీ ఇప్పటి వరకు రైల్వే జోన్ పనులకు సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. జగన్ ప్రభుత్వం కేటాయించిన ఆ భూములు వివాదంలో ఉన్నాయని కేంద్రం చెబుతోంది. ఇలా వివాదంలో ఉన్న భూములను రైల్వే జోన్ భవనాల కోసం కేటాయించి జగన్ సర్కార్ ఐదేళ్లుగా జాప్యం చేస్తూ వచ్చింది. తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుని ఆ భూముల వివాదాలను పరిష్కరించింది. దీంతో రైల్వే జోన్ భవనాల నిర్మాణాలకు మార్గం సుగమమైంది.